నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక రెండు మంచి lands అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా అండి మనకి bank ఆక్షన్లో వస్తున్నాయండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి. సో ఎవరూ మిస్ చేసుకోవద్దండి. ఈ రెండు ల్యాండ్ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అని తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో వస్తుంటాయండి. సో ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి, చూడొచ్చు. ఓపెన్ lands అండి రెండు కూడా. ఇది లొకేషన్ వచ్చేసి యనమదల విలేజ్ అండి, ప్రత్తిపాడు యనమదల విలేజ్ అండి. ఇక్కడ మనకి రెండు బిట్లు ఉన్నాయండి lands. రెండు వందల యాభై ఒకటి, రెండు వందల అరవై ఒకటి అండి. రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ ఒకటి, రెండు వందల అరవై స్క్వేర్ యార్డ్స్ ఒకటి అండి. రెండు కూడా చాలా మంచి ప్రైస్కి వస్తుంది. ఈ రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. మీరు చూడొచ్చు, రోడ్డు కూడా ఉందండి, ల్యాండ్స్కి దారి ఉంది. రెండు వందల అరవై స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. రెండు మంచి ప్రైస్కి వస్తున్నాయండి bank ఆక్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి పద్నాలుగు లక్షలండి. రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ పద్నాలుగు లక్షలండి. రెండు వందల అరవై స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలండి. పద్నాలుగు లక్షల యాభై వేలండి. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి సంప్రదించండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.